అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వర్షంలో సోమరి కుటుంబం. ఒకరోజు శాంతమ్మ అనే పని మనిషి మేడ మీద పడుకున్న వాళ్ళ యజమానుల కుటుంబం అంతా చనిపోయారని అక్కడే పెద్దగా ఏడుస్తూ
అయ్యయ్యో, నేను చేసిన వంట తినే చచ్చిపోయారు. మా ఇద్దరు పాడు వంట చేయకపోయినా బాగుండేది.
అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. మేడపైకి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. ఇంతలో చనిపోయారు అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారిగా పైకి లేస్తారు. అది చూసిన అక్కడి వాళ్ళు దెయ్యాలు దెయ్యాలంటూ కిందకెళ్ళిపోతారు. అక్కడే ఉన్న శాంతమ్మ తన భర్త రంగయ్య మాత్రం ఏమీ భయపడకుండా వాళ్లతో మాట్లాడతారు. అసలు ఆ కుటుంబానికి ఏమైంది, ఆ కథా కమామిషేంటో ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. అది తాడేరుపత్రి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఈ కుటుంబం ఉండేది. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబంలో సూర్యకాంతం, రామారావు, వాళ్ళ పెద్ద కొడుకు మోహన్, కోడలు చాందిని, చిన్న కొడుకు రాజేష్, చిన్న కోడలు కోమలి నివసిస్తూ ఉండేవాళ్ళు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బద్ధకం. ఎంత బద్ధకం అంటే పక్కనున్న వస్తువుని కూడా తీసుకోలేనంత బద్ధకం. ఆ బద్ధకం కారణంగా ఆ ఇంట్లో ఏ పని సరిగ్గా జరగటం లేదని ఓ రోజు సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది.
ఏవండి, మనందరికీ బద్ధకం ఉంది. ఈ బద్ధకాల కారణంగా ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి. పొరపాటున ఇంటి పక్కనోళ్ళు చుట్టాలు వస్తే మన ఇల్లు చూసి భయపడి వెళ్ళిపోతున్నారండి.
ఆ విషయం నాకెందుకు చెప్తున్నావు? మీరందరూ బద్ధకం వదిలిపెట్టి ఎవరి పనులు చేసుకుంటే అంతా బానే ఉంటుందిగా. ఆ మాటలకి సూర్యకాంతం చాలా కోపంగా రామారావుతో ఇలా అంటుంది.
ముందు మీ బద్ధకాన్ని మీరు వదిలిపెట్టండి, అప్పుడు నీతులు చెబుదురు గాని.
అందుకు తను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. అప్పుడు సూర్యకాంతం,
చూడండి, ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకుంటే ఏ గొడవ ఉండదు. ఎందుకంటే మన కొడుకులు కోడళ్ళు ఆఫీస్ పని పెద్దగా చేయడం లేదని వాళ్ళు ఉద్యోగం నుండి తీస్తామంటున్నారు. వాళ్ళకి ఇంటి పని లేకపోతే కొంతవరకన్నా ఆఫీస్ పని చేసుకుంటారు. వాళ్ళ ఉద్యోగాలు నిలబడతాయి కదా, ఏమంటారు?
ఆలోచన మంచిదే, ఎవరైనా మంచి పనాలుంటే మాట్లాడు అని రామారావు చెప్తాడు. ఇక తను సరే అని చెప్తుంది. ఆ పని మనిషి విషయం చుట్టుపక్కల వాళ్ళకి చెప్తే వాళ్ళెవరైనా తెలిసిన పని వాళ్ళుంటే వాళ్ళ ఇంటికి పంపిస్తారు అనుకుంటుంది కాంతం. కాని బద్ధకం కారణంగా ఆ విషయం ఎవ్వరికీ చెప్పదు. ఓ వారం రోజుల తర్వాత రామారావు దాని గురించి అడిగినప్పుడు,
అయ్యో నా మతి మండ, నేను ఈ విషయం అసలు మర్చిపోయానండి. వాళ్ళకి చెప్పాలనుకున్నా కానీ చెప్పడం మర్చిపోయానే.
నువ్వు చెప్పటం మర్చిపోలేదు, నీకు వాళ్ళింటికెళ్ళి ఈ విషయం గురించి చెప్పాలంటే బద్ధకం వేసింది. నీ బద్ధకం కారణంతోనే ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ఈ రోజన్నా వెళ్ళి అందరికీ చెప్పు, లేదంటే కొడుకు కోడలు ఇంకా ఇబ్బంది పడతారు. అందుకు తను సరే అంటూ బద్ధకంతోనే చాలా కష్టంగా చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి ఒక పని మనిషి కావాలని ఎవరైనా ఉంటే చెప్పమని అడుగుతుంది. వాళ్ళెవరైనా ఉంటే తప్పకుండా చెప్తామంటారు. సరిగ్గా ఓ రెండు రోజులు గడిచిన తర్వాత రంగయ్య, శాంతమ్మ అనే దంపతులు రామారావు ఇంటికి వస్తారు. వారలా ఇంటికొచ్చిన వెంటనే, ఎవరు కావాలి మీకు?
అయ్యా, ఇక్కడేదో పనుందని తెలుసుకొని వచ్చామయ్యా. పనైతే ఉంది, పదివేల రూపాయల జీతం ఇస్తాం. ఇంటి పని వంట పని చెయ్యాలి. అయ్యా, ఇల్లు చాలా పెద్దగా ఉంది బాబు. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారయ్యా? మొత్తం ఆరుగురం ఉంటాం. ఆరుగురు పని ఇద్దరు చెయ్యాలంటే కొంచెం కష్టమే కదయ్యా. జీతం ఇంకో ఐదు వేలు ఏమన్నా ఎక్కువ ఇస్తారా? ఇద్దరెందుకు, ఒక్కళ్ళే పని చేసుకోండి సరిపోతుంది. సాయంత్రం దాకా చేసుకోండి, మాకెలాంటి అభ్యంతరమూ లేదు. మూడు పూట్ల మేమే భోజనం పెడతాం. లేదా మీ ఇద్దరూ కలిసి పని చేసుకున్నా ఇద్దరికీ కలిపి మూడు పూట్ల భోజనం మేమే పెడతాం అని అంటాడు రామారావు. అందుకు వాళ్ళు సరే అని చెప్తారు. సరే, ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి అంటూ ఇంట్లో వాళ్ళని పిలుస్తాడు. వాళ్ళందరూ రామారావు మాట వింటారు. అతను తన బద్ధకం వల్ల రెండుసార్లు మాత్రమే పిలుస్తాడు. రెండుసార్లు పిలిచి ఆగిపోవటంతో రంగయ్య తన మనసులో, ఏంటినా ఓ రెండుసార్లు పిలిచినా పలకలేదు, ఈయనేమో రెండుసార్లు వాళ్ళని పిలిచి ఇంక పిలవటమే ఆపేశాడు అని అనుకుంటూ ఉంటాడు. రంగయ్య భార్య శాంతమ్మ కూడా అదే అనుకుంటుంది. సరేలే, మీరు పని చేయండి, పక్కన వరుసగా మూడు గదులున్నాయి. అందులో మొదటి గదిలో నా భార్య ఉంటది. ఆమెను నిద్ర లేపండి. ఆమె నిద్ర లేవకపోతే పక్క గదిలో పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉంటారు, వాళ్ళని నిద్ర లేపండి. వాళ్ళు కూడా లేకపోతే ఆ పక్క గదిలో చిన్న కొడుకు చిన్న కోడలు ఉంటారు, వాళ్ళని వెళ్ళి నిద్ర లేపండి.
ఎవరు నిద్ర లేకపోతే ఏం చేయాలి బాబు?
తిరిగి నా దగ్గరికే రండి, అప్పుడేం చేయాలో నేను చెప్తాను అని రామారావు అంటాడు. ఇక ఆ మాటలకి వాళ్ళు సరే అని చెప్పి అక్కడి నుంచి మొదట సూర్యకాంతం గది దగ్గరికి వెళ్ళి తలుపు కొడతారు.
అమ్మా కొంచెం తలుపు తీస్తారా? అమ్మా కొంచెం తలుపు తీయండి అమ్మా, మేము పనోళ్ళమా.
అమ్మగారు కొంచెం తలుపు తీస్తారా, మేం కొత్తగా వచ్చిన పని వాళ్ళమండి, తలుపు తీస్తారమ్మా అని తలుపు కొడుతూ ఉంటారు. లోపల ఉన్న సూర్యకాంతం చాలా బద్ధకంగా
అబ్బా కాసేపు నాకు మాట్లాడదాంలే, బయట మా ఆయన ఉంటే ఆయనతో మాట్లాడండి, నేను వస్తాను.
అని చెప్పటంతో వాళ్ళు సరే అని చెప్పి ఆ పక్కనే పెద్ద కొడుకు మోహన్ గది దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతూ ఉంటారు. లోపలున్న మోహన్, చాందిని, ఎవరో తలుపు కొడుతున్నారు, తలుపు దీవే.
అబ్బా ఇప్పుడు నేను వెళ్ళలేనండి, ఓ పావు గంట తర్వాత తీస్తాను. ఆ విషయం వాళ్ళకి చెప్పండి.
సరేలే, వాళ్లే వెళ్తారులే అని అనుకుంటారు. బయటున్న వాళ్ళు ఎంతసేపు తలుపు కొట్టినా మోహన్ వాళ్ళు తలుపు తీయకపోవటంతో,
ఏంటండి టైం పదిన్నర అయింది, ఇంతవరకు వీళ్ళు నిద్ర లేవలేదు చూడండి. రాజా బ్రతుకులంటే ఇయ్యే అనుకుంటా.
అని భర్తతో చెప్తూనే పక్కకి వెళ్దాం పదండి అని అనుకుని ఆ పక్కకి వెళ్ళి తలుపులు గట్టిగా కొట్టి చూస్తారు. అది కోమలి వాళ్ళుండే గది. లోపల నిద్రపోతున్న వాళ్ళు మరీ బద్ధకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఏంటండి లోపల ఉన్న వాళ్ళు ఉన్నారా పోయారా? కనీసం మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు.
ఏంటోనే ఇదంతా ఓ విచిత్రమైన కుటుంబంలాగా ఉంది. సర్లే, వీళ్ళెవరూ పలకటం లేదుగా, ఆయనకే చెప్దాం పద అంటూ మళ్ళీ ఇద్దరూ కూడా రామారావు దగ్గరికి వచ్చారు. జరిగిన విషయం అంతా చెప్తారు. ఆ మాట విన్న రామారావు, ఈ ఇంట్లో వాళ్ళకి చాలా బద్ధకం ఎక్కువ, అందుకే ఎవ్వరూ ఉలకరు పలకరు. ఆ విషయం మీకు అర్థం కావాలని ఇలా చేశాను. ఓ పని చేయండి, మీరు ఈరోజే పనిలో చేరిపోండి. మీ పనులన్నీ ముగించేలోపు వాళ్ళు నిద్రలేస్తారు, అప్పుడు పరిచయం చేస్తాను. అందుకు వాళ్ళు సరే అని చెప్పి ఎవరి పనులు వాళ్ళు చేయటం మొదలు పెడతారు. వాళ్ళ ఇంటి పని వంట పని అన్నీ ముగించుకొని తిరిగి అతని దగ్గరికి వస్తారు. అతని దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళెవ్వరూ రాకపోవటంతో వాళ్ళు నిజంగానే బద్దకస్తులు అనుకుంటా అని అనుకుంటారు వాళ్ళిద్దరు. ఇక సరిగ్గా అప్పుడే అక్కడికి అందరూ వస్తారు. మోహన్ తన తండ్రితో, నాన్నా, ఇందాకెవరో వచ్చి పిలిచారు, ఏంటి విషయం? మన ఇంటికి కొత్తగా పనోళ్ళొచ్చారు, అదిగో వీళ్ళే, పేర్లు రంగయ్య, శాంతమ్మ. ఇక నుంచి మీరు ఇంటి పని చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం ఉదయాన్నే నిద్రలేచి మీ ఉద్యోగాలనైనా చక్కబెట్టుకోండి అంటూ ఆ ఒక్కొక్కరిని పరిచయం చేస్తాడు రామారావు. పరిచయాలు పూర్తయిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకి కావాల్సినట్టుగా టిఫిన్ తయారు చేసి వడ్డిస్తారు రంగయ్య, శాంతమ్మ. వాళ్ళంతా టిఫిన్ చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం మొదలు పెడతారు. కొన్ని గంటల తర్వాత భోజనం కూడా తయారు చేసి భోజనాలు కూడా వడ్డిస్తూ అందరూ భోజనం చేశాక మళ్ళీ వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. బాబు, ఇంక మేం కూడా భోజనం చేసి ఇంటికి వెళ్తాం, మళ్ళీ సాయంకాలం ఐదు గంటకట్టా వస్తామయ్యా. అందుకు రామారావు జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ చెప్తాడు. వాళ్ళు సరే అని అక్కడ భోజనం చేసేసి ఇంటికి తిరిగి వెళ్తారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శాంతమ్మ,
కొంచెం ఆలస్యమైన భలే విచిత్రమైన కుటుంబంలోకి వెళ్ళాము. భలే విచిత్రంగా ఉంది ఆ కుటుంబం. పాపం అందరూ మంచోళ్ళలాగానే ఉన్నారు.
అవునే, నిజంగా చాలా ఈ చిత్రమైన కుటుంబం అది. నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు మంచాల్లాగానే ఉన్నారు. మనల్ని ఒక్క మాట కూడా అనకుండా ఉంటే అంతే చాలు అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. అక్కడంతా బాగా ఉండటంతో వాళ్ళు కూడా ఇంట్లో మనుషుల్లా కలిసిపోతారు. కానీ వాళ్ళ బద్ధకం వల్ల రంగయ్య వాళ్ళకి పని ఎక్కువ అవుతుంది. ప్రతి చిన్నదానికి వాళ్ళని పిలుస్తూ ఉంటారు. ఎలా అంటే, ఓ రోజున మోహన్ పని చేసుకుంటూ ఉండగా, రంగయ్య ఒకసారి ఇలా రా. రంగయ్య మోహన్ దగ్గరకు వెళ్తాడు. ఏంటి బాబు, ఏం కావాలి? కొంచెం ఆ ఫ్యాన్ స్విచ్ చెయ్యి, మంచినీళ్ళు తీసుకొస్తావా? రంగయ్య పక్కనే ఉన్న మంచినీళ్ళిచ్చి ఫ్యాన్ స్విచ్ వేసి వెళ్తాడు. అలా రంగయ్య వెళ్ళాడో లేదో ఇంతలో కోమలి,
శాంతమ్మా ఎక్కడున్నావు? ఇలా ఒకసారి రా శాంతమ్మా.
అని పెద్దగా పిలుస్తుంది కోమలి. వంటగదిలో ఉన్న శాంతమ్మ వస్తున్నానమ్మా అంటూ ఆమె దగ్గరికి వెళ్తుంది. శాంతమ్మ అక్కడికి రాగానే కోమలి
స్నానం చేయాలి నేను, కొంచెం ఒక మంచి పట్టుచీర తీసిస్తావా?
ఆ మాట వినగానే శాంతమ్మ తన మనసులో
ఓరు దేవుడా, బీరువాలో ఉన్న పట్టుచీర తీసుకోవడానికి నన్ను పిలుస్తుంది. బీరువా ఇక్కడే ఉంది కదా.
అని అనుకుంటూనే చీర తీసి ఇచ్చి వెళ్తుంది. కొంచెం సమయం తర్వాత మగవాళ్లు వాళ్ళ పనుల కోసం రంగయ్యని, ఆడవాళ్లు వాళ్ల పనుల కోసం శాంతమ్మని పిలిచి వాళ్ళ చేత పనులు చేయించుకుంటూ ఉంటారు. పాపం రంగయ్య శాంతమ్మ మాత్రం ఓపిగ్గా పనులు చేస్తూ వాళ్ళ బద్ధకానికి సలాంరా దేవుడా అనుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు శాంతమ్మ ఒక మంచి రుచికరమైన వంట చేస్తుంది. అది కూడా పాలు గుడ్లు కలిపి రుచికరమైన వంట చేసి వాళ్లతో ఇలా అంటుంది శాంతమ్మ.
ఈరోజు చాలా రుచికరమైన వంట చేశానమ్మా, దాన్ని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అదే వంట కావాలంటారు.
వాళ్ళందరూ ఆశ్చర్యంగా ఏంటి అని అడుగుతారు. పాలు గుడ్లు కూర అని చెప్తుంది శాంతమ్మ. వాళ్ళు వాటిని తిని చాలా అద్భుతంగా ఉందని చెప్తారు. ఇక అందరూ భోజనం చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళబోతూ ఉండగా ఇంతలోనే కరెంటు పోతుంది. బయటేమో వర్షం పడేలాగా ఉంది, అందుకే అనుకుంటా కరెంటు తీశారు. బయట చల్లగాలుస్తుంది. మీరు మేడ మీద పడుకోండి, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానుగా. ఎంత పెద్ద గాలికి వర్షం అస్సలు పడదు, చల్లగాలికి ప్రశాంతంగా నిద్రపోవచ్చు. మళ్ళీ ఈ కరెంట్ ఎప్పుడు వచ్చిద్దో ఏమో అని రంగయ్య అనటంతో వాళ్ళంతా సరే అంటారు. అందరూ మేడపైకి వెళ్ళి పడుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక ఆ కుటుంబం అంతా హాయిగా పడుకుంటుంది
అబ్బా, ఇక్కడ చల్లని గాలి చాలా అద్భుతంగా ఉంది. రోజు ఏసీ గాలి, ఫ్యాన్ గాలి మాత్రమే ఉండేది. ఈ ప్రకృతి గాలి ఎంత బాగుందో
అని చెప్తూ ఉండగానే వాళ్ళందరూ నిద్రపోతారు.
అప్పుడే పడుకున్నారా? సర్లే, నేను కూడా పడుకుంటాను
అని ఆమె కూడా పడుకుంటుంది. కొంత సమయం తర్వాత ఒక పెద్ద వర్షం మొదలవుతుంది. అప్పుడు కోమలి
ఎవరో నీళ్లు కొట్టి లేపుతున్నట్టున్నారు, మీరు లేవండి.
అని అంటుంది. ఆ పక్కనే ఉన్న ఆమె భర్త, వర్షం పడుతున్నట్టుంది, కిందికి వెళ్దాంలే.
నేను రాలేనండి.
అయితే నేను వెళ్ళలేనులే, వర్షం అదే తగ్గిపోతుంది, మనం పడుకుందాం అని అంటాడు. ఇంతలో రామారావు, అబ్బా బాగా పెద్ద వర్షం పడుతుంది, కిందకెళ్దామా కాంతం
అబ్బాబాబా, ప్రశాంతంగా నిద్రపోతుంటే మీ గోల ఏంటండి? మీరు వెళ్తే వెళ్ళండి, నేనైతే రాలేను
అని బద్ధకంగా అంటుంది. ఇక మోహన్, చాందిని వర్షం పడుతుంది, కిందకెళ్దాం పదా
నేను కిందే పడుకున్నాను, మీరే పైన పడుకున్నారా? అందుకే పైకి వెళ్ళొద్దని చెప్పాను, నా మాట వినలేదు. ఇప్పుడు వర్షం పడుతుందని కిందకి వెళ్దామంటున్నారు
అని నిద్రలో బద్ధకంగా మాట్లాడుతుంది. ఆ మాట విని అతను సరిపోయిందిలే ఇక అనుకుంటూ బద్ధకంగా పడుకుంటాడు. వాళ్ళు రాత్రంతా ఆ పెద్ద వర్షంలో అలాగే పడుకుంటారు. వాళ్లకున్న బద్ధకం కారణంగా ఎవ్వరూ కిందకి వెళ్ళలేదు. ఆ మరుసటి రోజు రంగయ్య శాంతమ్మ ఇద్దరూ పనికని ఇంటికి వస్తారు. అక్కడ వర్షంలో ముద్ద ముద్దగా తడిచిపోయి అలాగే పడుకున్న వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యపోతారు. ఇక రంగయ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. హొసే, నువ్వు నిన్న చేసిన దిక్కుమాల వంట తిని వీళ్ళందరూ పైకి పోయినట్టున్నారు. ఎంత పని చేశావే, నీ వంటతో ఒక కుటుంబం మొత్తాన్ని చంపేశావు గదే.
అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది నా వల్ల.
కొత్త వంట రుచి చూపిద్దామని అనుకున్న ఇలా అందరికీ యముడి దగ్గర పంపించేశానా? అయ్యో, ఎంత మంచి కుటుంబమో, బద్ధకం తప్ప మరి అట్లాంటి చెడు అలవాట్లు లేని కుటుంబం. అసలు మమ్మల్ని పల్లెత్తి ఒక మాట కూడా అనని కుటుంబం. దేవుడా, ఎంత పని చేశావయ్యా, ఎంత మంచి కుటుంబం తీసుకుపోయావే.
అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉండగా చుట్టుపక్కల వాళ్ళు ఏం జరిగిందా అంటూ మేడపైకి వస్తారు. వాళ్ళకి జరిగిన విషయం అంతా తెలిసి అయ్యో పాపం అనుకుంటారు. ఇంతలో కోమలి నిద్రలేస్తుంది. కోమలి వాళ్ళందరినీ చూసి ఏం జరిగింది, ఆశ్చర్యంగా ఉంది అంటూ అడుగుతుంది. ఇక మిగతా వాళ్ళందరూ కూడా చిన్నగా నిద్రలేస్తూ ఉంటారు. వాళ్ళందరూ నిద్రలేవటంతో దెయ్యాలు దెయ్యాలు అంటూ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శాంతమ్మ రంగయ్య మాత్రం అలాగే నిలబడిపోయి మీరింకా బ్రతికే ఉన్నారా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు మేం బ్రతికే ఉన్నాం, ఎందుకలా అడిగారు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అని అడుగుతారు. అప్పుడు శాంతమ్మ జరిగిన విషయం చెప్తుంది. ఆ మాటకి వాళ్ళంతా పెద్దగా నవ్వుకుంటారు. ఇంత బద్ధకమైన కుటుంబాన్ని ఎక్కడా చూడలేదురా దేవుడా అని వాళ్ళంతా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి కుటుంబం మీ చుట్టుపక్కల కూడా ఎక్కడైనా ఉంటే దాని గురించి కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Peddapuram అనే ఊళ్ళో రాధమ్మ, సీతయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. అయినా చాలా మంచివారు. కోమలి అనే కూతురు ఉంది వీళ్ళకి. ఒకే కూతురు అని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. తమ సంతోషాలన్నీ ఆ పిల్లలో చూసుకుంటూ పంచప్రాణాలుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు సీతయ్య రాధమ్మతో ఇలా అంటున్నాడు, కోమలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దామా?
అలాగేనయ్యా, కాకపోతే ఇల్లరిక పల్లుడు దొరికితే బావుంటది.
అలాగే ప్రయత్నిద్దాంలే.
ఎవరికైనా చెప్పండి మీకు తెలిసిన వాళ్ళకి మంచి సంబంధం తీసుకురమ్మని.
మన సుబ్బయ్యున్నాడుగా, మంచి సంబంధాలే చూస్తాడు. ఆడికి చెప్తాన్లే. వర్షం పడిందిగా, వరి విత్తనాలు వేసేసి అక్కడికెళ్ళి వాని కలిసి వస్తాను. కొన్ని రోజుల తర్వాత సుబ్బయ్య సీతయ్య ఇంటికి వస్తాడు.
అన్నయ్య గారు బాగున్నారా? మా వదిన పిల్లలు ఎలాగున్నారు?
అందరూ బాగానే ఉన్నారమ్మా. సీతయ్య ఇంట్లో లేడా? ఎక్కడికెళ్ళాడు?
మొన్న విత్తనాలు వేశామన్నయ్య, వర్షం పడలేదు కదా, కొంచెం నీరు కట్టడానికి పొలానికి వెళ్ళాడు. బయట బాగా ఎండగా ఉంది, ఎండతో వచ్చారన్నయ్య. మజ్జిగ ఏమైనా తీసుకుంటారా?
కొంతమంది అబ్బాయిల ఫోటోలు తీసుకొచ్చానమ్మా, సీతయ్యకి చూపిద్దామని. మన కోమలికి చూపించు. వాళ్ళిద్దరికీ గనక నచ్చితే మనం ఆ తర్వాత విషయాలు మాట్లాడుకుందాం.
అలాగే అన్నయ్య గారు, మీకు వీలైతే ఇల్లరికం చుట్టరికం ఏమైనా ఉంటే చూడు.
ఈ రోజుల్లో అలా ఎవ్వరూ పంపించట్లేదమ్మా. ఎంత పెద్ద కుటుంబం అయినా ఒక కొడుకుని పంపించటం లేదు కదా.
సరే అన్నయ్య, దాని అదృష్టం ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.
సరేనమ్మా, ఇక మరి నేను వెళ్ళొస్తాను.
ఇక పొలం నుంచి ఇంటికొచ్చిన సీతయ్యతో రాధమ్మ ఇలా అంటుంది.
సుబ్బయ్య గారు ఇందాకే మన ఇంటికి వచ్చి వెళ్ళారండి. అబ్బాయిల ఫోటోలను ఇచ్చి వెళ్ళారు. ఇందులో మనకు నచ్చితే వాళ్ళతో మాట్లాడతానన్నాడు.
ఇంతలో కోమలి కూడా వచ్చింది. తల్లి తండ్రి ఇద్దరు కూడా కోమలికి ఫోటోలు చూపిస్తారు. కోమలి చాలా తెలివైన పిల్ల, అలాగే గడుసమ్మాయి కూడా.
మీ ఇద్దరికి నచ్చితే నాకు నచ్చినట్టే.
కోమలి అలా అనేసరికి రాధమ్మ ఒక ఫోటో చూపిస్తూ,
ఈ అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడట. వీళ్ళది మంచి కుటుంబం.
అలా అయితే మరీ మంచిది, మన అమ్మాయి జీవితం గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరంలా.
సుబ్బయ్య అన్నయ్య గారిని కలవండి, వాళ్ళతో కలిసి మాట్లాడమని చెప్పండి.
ఇలా పెళ్లి సంబంధాల కోసం వెతకటంతో పెద్దాపురం పక్కన ఉన్న ఊళ్ళో సూర్యకాంతం రామారావు భార్యాభర్తలకి రమేష్ అనే కొడుకుంటాడు. వీళ్ళ కుటుంబం చాలా పెద్దది. కోమలిని ఆ రమేష్కిచ్చే పెళ్లి చేశారు.
కాములే, మీ మామయ్య గారికి నాకు టీ తీసుకురా.
ఇలా పిలిచి పిలిచి ఎదురు చూస్తూ ఉంటుంది సూర్యకాంతం. ఎంతసేపైనా కోమలి రాలేదు. ఆ అమ్మాయి ఇంకా నిద్రలేచినట్టు లేదు, నువ్వే తీసుకురాపో.
ఎట్టా వదిలేస్తే ఇక వాళ్ళ పనులన్నీ మనమే చేయాల్సి వస్తుంది.
అప్పుడే కోమలి నిద్రలేచి కళ్ళు నులుముకుంటూ తన గది నుంచి బయటకొస్తుంది.
ఏంటి కాములే ఇప్పుడా లేవడం? పెన్నల కాడ లేచి బయట ఊడ్చి నీళ్లు జల్లి ముగ్గు పెట్టొద్దు.
కోమలి తన మనసులో
ముగ్గేం కర్మ, నీకు పిండం కూడా పెట్టేస్తా.
అని అనుకుంటుంది.
నేనట్ట మాట్లాడుతా ఉంటే నువ్వేంటి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు? అలా ఏం లేదత్తయ్యా.
కోమలి, బయటేం చేస్తున్నావు
ఈడు కూడా తయారైపోయాడా నా ప్రాణానికి
అనుకుంటూనే బయటికి ఇలా అంటుంది.
ఆ వస్తున్నానండి.
నేను స్నానం చేసి వచ్చేసరికి నా బట్టలు కొద్దిగా ఇస్త్రీ చేసి పెట్టవా?
అలాగేనండి.
సరేగాని టిఫిన్ ఏం చేశావు
దోశలు, ఇడ్లీ, పల్లి చట్నీ చేశానండి. మెక్కి చావండిరా బాబు.
అని మనసులో కోమలి అనుకుంటుంది. ఇలా తన మనసులో రోజురోజుకి భర్తని చంపేయాలని అనుకుంటూ ఉంటుంది కోమలి. ఒకరోజు కోమలి అమ్మా నాన్న సూర్యకాంతం వాళ్ళింటికొచ్చారు. రామయ్య వచ్చిన చుట్టాల్ని చూసి, బావగారు, చెల్లెమ్మ బావున్నారా? మేం బావున్నాం బావగారు, మీరు బావున్నారా?
ఏం బాగుండడంలే అన్నయ్య గారు. ఏమైంది వదిన గారు అలా అంటున్నారు? నీ కూతురు లాంటిది నా కోడలుగా అయినందుకు మేము వేగంగా పైకి పోయేటట్టున్నాం. నీ కూతురికి ఏం పనులు నేర్పించలేదా? తనకి పనులేమి రావమ్మా, మీరు చెప్తూ ఉంటే మెల్లగా నేర్చుకుంటది.
అప్పుడు కోమలి తన మనసులో,
కొత్తిమీర కట్టేమి కాదు.
సరేగాని వాళ్ళకి వంట చేయి కాంతం. సూర్యకాంతం వచ్చిన వాళ్ళకి వంట చేస్తూ ఉంటుంది. అత్తయ్య, మావయ్య ఎప్పుడొచ్చారు, బావున్నారా?
బాగున్నాం బాబు, మీరు బాగున్నారా? వంట అయిపోయింది, భోజనాలు ఎదురుగాని రండి.
వంటలు చాలా బావున్నాయమ్మా.
మీ అమ్మాయి కూడా వంట చేస్తే ఇంకా బాగుంటది.
అప్పుడు కోమలి తన మనసులో,
ఈ ముసల్దానికి రోజు రోజుకి వెటకారం ఎక్కువైపోతుంది. దీనికి గన్నేరు పప్పేసి వంట చేసి పెట్టాలి.
బావగారు వెళ్ళొస్తాం, కోమలి వెళ్ళొస్తాను
నువ్వింటికొచ్చేసరికి నీకు సిద్ధం చేస్తానులే రా.
అని కోమలి తన మనసులో అనుకుంటుంది. ఇలా అందరూ బయటకు వెళ్ళిపోతారు. తిరిగి సాయంత్రం వచ్చేసరికి ఈరోజు ఎలాగైనా సరే తన భర్తను చంపేయాలని కోమలి అనుకుంటుంది. రమేష్ ఉద్యోగం నుంచి ఇంటికొచ్చి వాళ్ళమ్మ సూర్యకాంతాన్ని, కోమలి కనిపించటం లేదు, ఎక్కడికెళ్ళిందమ్మా అని అడుగుతాడు. అప్పుడు సూర్యకాంతం,
నీ భార్య ఎక్కడ వెలగబడుతుందో నాకేం తెలుసురా.
అదేంటమ్మా అలా మాట్లాడతావు?
కాకపోతే నేను చెప్పేదేమైనా జాతదా పెంకిది. ఎంతసేపు అయిందండి మీరొచ్చి?
నేనిప్పుడే వచ్చాను కోమలి, కానీ నువ్వెక్కడికెళ్ళావు? అమ్మని అడిగాను, తెలీదు అంటుంది.
కొంచెం పనుండి బయటికెళ్ళాను.
బయటికెళ్ళేటప్పుడు అమ్మకి చెప్పి వెళ్ళాలి కదా
ప్రతీదీ ఈ ముదనష్టపు దానికి ముసలిదానికి చెప్పెళ్ళాలనుకుంటది.
అని కోమలి తన మనసులో అనుకున్నా పైకి మాత్రం,
అత్తమ్మ ఎక్కడికి వెళ్ళావు? ఇంకా ఎక్కడికి పోలేదులేమ్మా.
సర్లేగాని నాకు కొంచెం నీరసంగా ఉంది, ఉదయం నుంచి చాలా తలనొప్పిగా ఉంది, మెడికల్ షాప్కి వెళ్ళి తలనొప్పి తగ్గడానికి మాత్రలు ఏమైనా ఉంటే తీసుకురా. ఎప్పటినుంచో భర్తని చంపాలి అని చూస్తున్న కోమలికి ఒక అవకాశం రానే వచ్చింది.
దాన్ని షాపుకు పంపిస్తున్నావా?
అవునమ్మా.
ఇది అక్కడ ముచ్చట్లు పెట్టుకుని వచ్చుద్రా. మరి మాకు అదే పని.
సర్లేగాని వెళ్ళి వేగంగా తీసుకునిరా కోమలి. కోమలి మాత్రల కోసమని వెళుతూ ఉంటే
నీ చావు నువ్వే తెచ్చుకున్నావు కదా, నిన్ను ఎలా చంపాలా అని చూస్తుంటే సరైన టైం ఇప్పుడు వచ్చింది నాకు
అని మనసులో అనుకుంటుంది. ఏమైందిరా ఇంత నీరసంగా కనిపిస్తున్నావు? ఏంటో నాన్న, ఈరోజు ఉదయం నుంచి విపరీతమైన తలనొప్పి వస్తుంది. అలాంటప్పుడు సెలవు పెట్టేసి ఇంటికి వచ్చేయాల్సింది కదరా. ఇప్పటికే సెలవులు ఎక్కువగా పెట్టేశాను నాన్న, బాగోలేకపోతే ఏం చేస్తాంరా మరి. కొంతసేపటికి,
మాత్రలు తెమ్మని పంపిస్తే షాపు దగ్గర ముసలిదైపోయినట్టుంది.
నువ్వు వెళ్ళలేకపోయావా?
ఏదో సాధించడం కోసం వెళ్తున్నట్టు నేను వెళ్తానని చెప్పి వెళ్ళింది.
ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కోమలి వచ్చి ఎంతో ప్రేమగా నటిస్తూ ఏమైనా తినేసి ఈ మాత్రలు వేసుకోమన్నారండి అని అంటుంది. అప్పుడు సూర్యకాంతం,
మాత్రలు తయారు చేసి వచ్చావా, కొనేసి తెచ్చావా? ఇంత టైం పట్టింది. మీ వెటకారానికి ఏం తక్కువ లేదు, కానీ నేనేం మధ్యలో ఆడుకుని రాలేదు. మన దగ్గరలో ఉన్న షాప్ మూసేసి ఉంటే రోడ్డు దాటకున్న షాప్ దగ్గరికి వెళ్ళాను.
అబ్బా చాలా ఆపండి, నా తలనొప్పేమో గాని మీ మాటల వల్ల నా తలనొప్పి ఇంకా ఎక్కువయ్యేలా ఉంది. వేగంగా వంట చేసి వాడికి ఏదైనా వేడిగా వండి పెట్టండి. రామయ్య అలా అనటంతో, కోమలి త్వర త్వరగా బీరకాయ పప్పు చేసి రమేష్కి భోజనం పెడుతుంది. తిన్నాక తను తీసుకొచ్చిన నిద్రమత్తు మాత్రల్ని ఇచ్చి అవి వేసుకొని పడుకోండి, హాయిగా నిద్రపడుతుంది అని చెప్తుంది. దాంతో రమేష్ నిద్రమత్తులోకి జారుకుంటాడు. పన్నెండు గంటల సమయం. అప్పుడు కోమలి మధ్యలో నిద్రలేచి రమేష్ వైపు చూస్తుంది. గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఇలా రమేష్ని చూసి ఒక దిండు తీసుకొని శ్వాస ఆడకుండా చేసి చంపేస్తుంది. ఇలా చంపేసిన రమేష్ని ఎప్పటినుంచో వాడకుండా ఒక మూలన పడేసిన డ్రమ్ములో పడేస్తుంది.
కోమలే, రమేష్ లేచాడా? ఏమో అత్తయ్య, నేను లేచినప్పటి నుంచి మీ అబ్బాయి కనిపించట్లేదు. నాకంటే ముందే లేచినట్టున్నాడు. నువ్వెప్పుడు వేగంగా లేచి చచ్చావే ఈరోజు లేవడానికి. ఆయన నీతో నాకెందుకులే. నా కొడుకు రాత్రి నుంచి తలనొప్పితో పడుకున్నాడు. ఎక్కడికెళ్ళాడో ఏమో చూస్తాను. కనిపించాడా మీ అబ్బాయి? ఊరంతా వెతికానే, నా కొడుకు ఎక్కడా కనిపించలేదు. అత్తయ్య, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
సూర్యకాంతం పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసి కోమలినే చంపింది అని తెలుసుకొని కోమలిని జైలుకి తీసుకుని వెళ్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.